తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలైన బీఆర్ఎస్ ఇప్పుడిప్పుడే నెమ్మదిగా రాజకీయంగా యాక్టివ్ అవుతోంది. ఎన్నికల తర్వాత ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రమాదవశాత్తు కింద పడగా తుంటి ఎముక విరిగి తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత ఆయన చికిత్సలు తీసుకుని నెమ్మదిగా కోలుకున్నారు. 2 రోజుల కిందట అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే ఆయన పార్టీ కార్యకర్తలు, నాయకులతో భేటీ అవుతున్నారు. ఈ క్రమంలో కేసీఆర్ ఇప్పుడు ఖమ్మం జిల్లా ముఖ్య నేతలతో సమావేశమై ఆ జిల్లాలోని తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఖమ్మం జిల్లా మొదటి నుంచి కాంగ్రెస్ కు కంచుకోటలో ఉన్న నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. ఈ నెల 13న చెలో నల్గొండకు సంబంధించి ఖమ్మం జిల్లా నుంచి జన సమీకరణ భారీగా చేయాలని జిల్లా నేతలను పార్టీ అధినేత కేసీఆర్ కోరారు. అలాగే కృష్ణా జలాల్లో హక్కులను కాపాడుకునేందుకు పోరాడాలని పిలుపునిచ్చారు. కృష్ణా జలాలపై ఉన్న ప్రాజెక్టులపై తెలంగాణకు రావాల్సిన వాటాను, హక్కులను 100కి 100% కాపాడేందుకు ఎంత దాకానైనా పోరాడాలని కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ అవగాహన రాహిత్యంతో సంతకాలు చేసి తీసుకున్న నిర్ణయంతో భవిష్యత్తులో ప్రాజెక్టుల కట్టల మీదికి కూడా పోలేని పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని ప్రజా మద్దతుతో తిప్పికొడతామన్నారు. ప్రజలకు సాగు, తాగునీరు అందక తిరిగి కరువు కోరల్లో చిక్కుకునే ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ ప్రమాదకర మూర్ఖపు వైఖరిని తిప్పికొట్టి కృష్ణా జలాలపై, ప్రాజెక్టులపై తెలంగాణకు రావాల్సిన వాటాను, హక్కులను 100కి 100% కాపాడేందుకు ఎంత దాకానైనా పోరాడాల్సిందేనని అన్నారు.